పద్మవిభూషణ్తో కేంద్ర ప్రభుత్వం సత్కరించిన మెగాస్టార్ చిరంజీవికి అమెరికాలోనూ ఘన సన్మానం దక్కింది. లాస్ ఏంజల్స్లోని ప్రఖ్యాత హాలీవుడ్ స్టూడియోస్ వేదికగా మెగాస్టార్ను ఎన్ఆర్ఐ సంఘాలు సత్కరించాయి. 2 రోజుల క్రితం లాస్ ఏంజల్స్కు సతీ సమేతంగా చేరుకున్న చిరంజీవి అక్కడ కొన్ని వివాహ కార్యక్రమాలకు హాజరయ్యారు. అభిమానులతో ఫోటోలు దిగారు. అనంతరం producer TG Vishwaprasad, People's Media Factory హాలీవుడ్లో ప్రవాస భారతీయులతో కలిసి ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి megastar chiranjeevi హాజరయ్యారు. మెగాస్టార్ మాట్లాడుతున్నంతసేపు పూల వర్షం కురిపించిన అభిమానులు ఆయనపై ఇష్టాన్ని ఘనంగా చాటుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు తర్వాత ఓ తెలుగు నటుడిగా తనకు పద్మవిభూషణ్ దక్కడం ఎంతో ఆనందంగా ఉందన్న చిరంజీవి అభిమానులు చూపిస్తున్న ప్రేమ ముందు అసలు ఈ అవార్డులన్నీ లెక్కే కాదన్నారు.
అవార్డు వచ్చినప్పుడు ఆనందమే, సంతోషమే ఆ గుర్తింపు. కానీ ఆ గుర్తింపు వల్ల నేను కాదు ఆనందపడేది, మీరు ఇంతమంది ఆనందపడుతున్నారు, ఇంతమంది ఇంత ప్రతిస్పందిస్తున్నారు, ఇంత ఉత్సాహంగా నాకు మీ ఆనందం వ్యక్తపరుస్తున్నారంటే ఇది కదా నిజమైన ఆనందం అనిపిస్తుంది. ఇంతకంటే అవార్డు ఇంకేముంటుంది?